ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల కోట్ల బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిందండి. అయితే ఈ భారీ బడ్జెట్లో ఉద్యోగుల కోసం కొత్త పీఆర్సీ, పే స్కేల్ రివిజన్కి సంబంధించిన ప్రస్తావన కూడా లేకపోవడం ఉద్యోగులను తీవ్ర నిరాశకు గురిచేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కొత్త పీఆర్సీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నా ఈ బడ్జెట్లో దానికోసం కనీసం రూపాయి కూడా కేటాయించలేదు అని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. ప్రస్తుత బడ్జెట్లో పీఆర్సీ లేకపోవడం అంటే ప్రభుత్వానికి వేతన సవరణపై ఆసక్తి లేకపోవడం లేదా ఆర్థిక లోటు కారణంగా దాన్ని వాయిదా వేయాలని చూస్తున్నట్లు సంకేతం అని విశ్లేషకులు చెబుతున్నారు. వాస్తవానికి కనీసం ఒక శాతం ఫిట్మెంట్ వేతన సవరణ ప్రకటించిన నెలకు రెండు వందల కోట్లు ఉద్యోగులకు అందించాల్సి ఉంటుంది. ఉద్యోగ సంఘాలు యాభై శాతం ఫిట్మెంట్ కోరుతుండగా కనీసం ఇరవై ఐదు శాతం ఫిట్మెంట్ ప్రకటించిన నెలకు ఐదు వేల కోట్లు అవసరం అవుతుంది. కానీ బడ్జెట్లో దీనికి సంబంధించి ఎలాంటి ప్రస్తావన లేకపోవడం ఉద్యోగులు వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు నిరీక్షణ తప్పదని సంకేతాలను ఇస్తుంది. అలాగే ఇక తెలంగాణలో కూడా రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైన మొదటి పీఆర్సీ గడువు ముగిసింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రెండో పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉన్న సమయంలో గత కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఉద్యోగ సంఘాల ప్రతిపాదనలు స్వీకరించి యాభై శాతం ఫిట్మెంట్ సిఫారసు చేయాలని సూచనలు అందుకున్నా ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటీవల పీఆర్సీపై స్పష్టత ఇవ్వకుండా జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితి వస్తుందని వ్యాఖ్యానించడంతో తెలంగాణ ఉద్యోగులు కూడా అసంతృప్తిగా ఉన్నారండి. అలాగే ఇక నూతన పీఆర్సీ అమలు జాప్యం కారణంగా పదవీ విరమణకు దగ్గరగా ఉన్న ఉద్యోగులకు గ్రాట్యుటీ, పెన్షన్ లెక్కలు తగ్గిపోవచ్చు అనే భయం ఉంది. గత ప్రభుత్వ హయాంలో కనీసం ఐదు శాతం మధ్యంతర వేతన భృతి ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించగా ఇప్పటికీ ఇప్పటి ప్రభుత్వం దానిపైన స్పష్టత ఇవ్వలేదు. మరోవైపు ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్లో ఉండగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి ఆర్ఓడిఏ కూడా పెండింగ్లో చేరనుంది. అలాగే ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని, నిరసన కార్యక్రమాలు చేపట్టాలని యోచిస్తున్నాయి. గతంలో పీఆర్సీపై సమర్థవంతమైన ఆందోళనలే ఉద్యోగులకు తగిన వేతన సవరణను తీసుకురావడంలో సహాయపడిన విషయాన్ని గుర్తు చేస్తూ సమ్మె సైతం నిర్వహించాల్సిన అవసరం వస్తుందని నేతలు చెబుతున్నారు. అలాగే ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వం వెంటనే స్పందించి కనీసం మధ్యంతర వేతన సవరణ లేదా డిఏల చెల్లింపు ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఉద్యోగుల నుంచి ప్రభుత్వం వ్యతిరేకత ఎదుర్కోకుండా ఉండాలంటే ఆర్థిక ప్రణాళికలు సవరించి పీఆర్సీని అమలు చేయడం తప్పనిసరిని సూచిస్తున్నారు.